Welcome to I B T V. Cantonment అధికారుల తీరుపై మాజీ బోర్డు సభ్యులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. బోర్డు పరిధిలో కేంద్ర రక్షణ శాఖ మంత్రి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నప్పటికీ తమకు ఎలాంటి ఎటువంటి సమాచారం ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రిని కలిసే అవకాశం కూడా నిరాకరించడాన్ని తప్పుపట్టారు. మాజీ సభ్యులు బోర్డు CEO Madhukar నాయక్ను ప్రశ్నిస్తూ అధికారుల వ్యవహార శైలిని నిలదీశారు. ఢిల్లీలోనైనా కంటోన్మెంట్లోనైనా మంత్రిని కలిసేందుకు అవకాశం ఇవ్వకపోవడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేవలం ఇద్దరికే అనుమతిచ్చి మిగతా సభ్యులను విస్మరించడంపై మండిపడ్డారు. కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలు జరిపి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని డిమాండ్ చేశారు.
Two minute అది ప్రోగ్రామ్ చూసుకోలే. Very clearly is been high level of risk.
But sir, without passes also we have seen people coming in in front of us, sir. I can even show it to you in photos, in your video I'll show it to you, sir.
I don't know that part.
నేను నేను అదే అంటున్నాను sir, we didn't want to surpass that. మేము మా గౌరవం మేము ఉంచుకున్నాము. We didn't want to surpass because we have been representatives of country. మేము కూడా మేము కూడా దండం పెట్టుకుంటాం అంతే కదా.
ఇయ్యాలి కదా. మరి వీళ్ళకి ఒక్కరికి ఇచ్చిన చాలు కదా, మాకు అవసరం
ఏమో ఒక్కరు దండం పెట్టుకుని వెళ్ళిపోతుంది, అంతకన్నా ఎక్కువ ఏం లేదు. ఎప్పుడైనా అయినా ఇంతకుముందు ఎప్పుడైనా?
మమ్మల్ని రానిలేదు సార్, మమ్మల్ని ఇక్కడ ఉండండి.
అరే ఎందుకు రానియరు సార్? ఎందుకు పైసలు ఖర్చు పెట్టారు మరి మీరు?
బొల్లారంలో ఎంత మంచి
నెక్స్ట్ టైం పైసలు ఖర్చు పెట్టద్దు మీరు. మీరు మీరు ఉండాలి ఇక్కడ.
లేదు. ఇంతకుముందు ఏమైనా ప్రోగ్రామ్స్ అయినప్పుడు మేము అట్లనే చేయలే కదా, అందరిని పిలిచినాం కదా.
You have total protocol. ఏ ఓ సార్, బొల్లారం హాస్పిటల్ అయింది, మీరు లేరా ఆడ? అందరు ఉన్నవా లేదా? ఆ రోజు మనోహర్ పారికర్ గారు వచ్చినప్పుడు అందరు ఉన్నవా లేదా? ఎంతమంది అందరు ఉన్నారు, ఏ పార్టీ లేదు, అన్ని పార్టీలు కలుపుతారు.
పార్టీలు అనేసి అప్పుడు ఎవరిని చూడలే, ఏ పార్టీ చూడలేదు.
ఇలా పాపం వాళ్ళ పార్టీ వాళ్ళని కూడా రానియలేదు. బాధ ఏంటంటే బీజేపీ వాళ్ళు కూడా లోపల రానియలేదు. ఇలా
పబ్లిక్ మీటింగ్ లేదు.
పబ్లిక్ మీటింగ్ కాదు సార్, మేము we are citizens, మా పైసలు ఇవి, సిటిజన్స్ రానియాలి.
public meeting కానీ పబ్లిక్ మీటింగ్ కాకపోని ఇయ్యాలా పంపియాలా.
సెక్యూరిటీ ఎన్ఎస్జి సార్ ఎవరు రా,
ఏమైనా పిలవద్దు సార్ అట్లన్నప్పుడు, సిటిజన్స్ రానియాలి సార్ లోపలికి.
ఎన్ఎస్జి వాళ్ళు గైడ్ లైన్ చేసి మమ్మల్ని రానిలేదు సార్. మేము అక్కడ నిలబడ్డాం, మేము అక్కడక్కడ
తప్పు సార్, అట్లా చేయకండి. అట్లాంటి ప్రోగ్రామ్స్ నెక్స్ట్ టైం చేయకండి సార్. మీరు ఇట్లాంటివి ఇనిషియేట్ చేస్తే బోర్డు మీటింగ్లో మేము నెక్స్ట్ టైం మేమే అప్పుడు అప్పుడే అపోజ్ చేసి పడేస్తాం.
మీరు అక్కడైనా అక్కడ నిలబడ్డారు, మాకైతే బారిగేట్లు వేసి జైల్లో నిలబెట్టినట్టు నిలబెట్టిరు మమ్మల్ని,
మనకు
అక్కడే ఇంకా క్లారిటీ కనపడుతుందమ్మా, అక్కడే క్లారిటీ కనపడుతుందమ్మా.
ఆ రోడ్ పైన నిలబెట్టిరు మమ్మల్ని.
సార్ మేము మేము ప్రోగ్రామ్ చూడడానికి రాలే, మాకు అవకాశం వచ్చింది, ప్రజల కోసం నిలబడదామని వచ్చినాం, ఒక రిప్రజెంటేషన్ ఈయనకి వచ్చినాం.
ప్రజల కోసం నిలబడి ప్రజల కోసం సమస్యలు చెప్పడానికి.
ఇగో ఏడిస్తాం చూడండి లాస్ట్లో, ఆడ చూసిరా, ఆడ చూసిరా ఏడిస్తారు రిప్రజెంటేషన్ ఆడ పెట్టరు ఇక లాస్ట్లో. మరి సార్ గారి ఇనాగ్రేషన్ అయినాక మరి ఒక మెమరాండం ఇచ్చి వారిని ఇక్కడ ఏదైతే ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆ ఇబ్బందులు అన్నీ కూడా వారికి ఒక మెమరాండం రూపంలో ఇచ్చి మరి వారికి తెలియజేద్దామని చెప్పి ఈరోజు చాలా సేపు వెయిట్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మేము బోర్డు సభ్యులు అందరం కూడా, మరి మాజీ వైస్ ప్రెసిడెంట్గా నేను, మరి బోర్డు సభ్యులకు ఒక ఆహ్వానం కూడా ఇవ్వకుండా మరి ఈరోజు ఈ విగ్రహం ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇది ఒక ప్రభుత్వ ప్రోగ్రాం అయినా కూడా ఒక ప్రభుత్వ ఎక్స్ బోర్డు మెంబర్లని మరి ఈరోజు పిలవకుండా, ప్రజలను పిలవకుండా, ఇన్విటేషన్ ఇవ్వకుండా ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక డిఫెన్స్ మినిస్టర్ని పిలిచి మరి ఎవరి కోసం చేసినట్టు ఇది? మరి భయపడతా ఉన్నారా? అంటే ప్రజలు వచ్చి అడుగుతారు, వాళ్ళకి ఛాన్స్ ఇవ్వద్దు, ఏమైనా చెప్తే సెక్యూరిటీ అంటున్నారు. ఎవరికి సెక్యూరిటీ? ఎవరితో సెక్యూరిటీ? ప్రజల నుంచి సెక్యూరిటీయా? మరి ఎందుకు మీరు లీడర్లు ఎందుకు?
ఒక ఒక వైస్ ప్రెసిడెంట్, బోర్డు మెంబర్లు ఒక్కొక్కరు నలభై వేలు యాభై వేల మందికి రిప్రజెంటేటివ్ ఉన్న మేము ఒక రిప్రజెంటేషన్ ఇయ్యడానికి కూడా మరి అంత భయంగా ఎందుకు ఈరోజు మినిస్టర్ గారు ఉన్నారో మాకు తెలియలేదు. మరి నిన్న కూడా మేము రిక్వెస్ట్ చేసినాము, మరి బోర్డు యంత్రాంగాన్ని కూడా అడుగుతా ఉన్నాము. ఇన్నేళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి మేము చూస్తా ఉన్నాము, ఎప్పుడైనా ఇట్లా జరిగిందా? ప్రజలకు ఒక అవకాశం ఇస్తుండే, ఎక్స్ బోర్డు మెంబర్లకు ఎక్స్ బీపీలకు ఒక అవకాశం ఇస్తుండే మాట్లాడడానికి. ఈరోజు ఏమైంది? ప్రజాస్వామ్యం లేదా? ఎలక్షన్లు పెట్టక డెమోక్రసీ మొత్తం చంపేస్తా ఉన్నారు. అంటే మీ రాజ్యంలో ఇలాగే ఉంటుందా? ప్రజలను కలవనియారా? ఇది నార్త్ కొరియాలో ఓ కిమ్ జాంగ్ ఉంటాడు కదా, ఆయన ఆయన పాలించినట్టు ఉన్నది. ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ లాగా ఉన్నది. అంటే ఎందుకు ఇట్లా ప్రజలను ఎందుకు దూరం చేస్తా ఉన్నారు? మీకు ఎందుకంత భయం? మేమేమంటాం? కొడతామా, తిడతామా? మేము అడిగేది ఒకటే, మా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రజల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి తీసుకొచ్చి మేము ముందుకు తీసుకొని వచ్చాం. ఎందుకు మమ్మల్ని కలవనివ్వరు? నిన్న కూడా అడిగాం, బోర్డు యంత్రాంగాన్ని కూడా అడిగాం, నిన్న రిక్వెస్ట్ చేసినాం, సార్ మేము ఎలాంటి ఎలాంటి ధర్నాలు చేయట్లేదు, ఎలాంటి కూడా మేము ఇట్లాంటి ఇష్యూస్ చేయము, ఉద్యోగ రిప్రజెంటేషన్ ఇస్తాం సార్, ప్రజలను ఒక్కసారి కలవనివ్వండి, ఇక్కడ బాధలను చెప్పనివ్వండి. ఎవరు కూడా పట్టించుకోలేదు. పది పదేళ్ళు అవుతుంది, జనవరి టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఇప్పటి వరకు కూడా ఎలక్షన్ పెట్టకుండా టైం పాస్ చేస్తూ ఉన్నారు. ఇలాంటిది అవసరమా అని చెప్పడానికి ఒక మెమరాండం ఇవ్వడానికి కూడా మరి ఎవరు కూడా, మరి ఈరోజు మేము వచ్చినప్పుడే కలిసినాం, మరి ఎమ్మెల్యే గారు కూడా అడిగాం, సార్ మాకు ప్రోటోకాల్ లేదంట మీరని ఇవ్వమని చెప్పండి. వాళ్ళు ఇచ్చినారంట, సంతోషమే. కానీ డెఫినెట్గా ప్రతి ఒక్క రిప్రజెంటేటివ్ని కలిసే విధంగా ప్రోగ్రాంలు ఉండాలి, కానీ గవర్నమెంట్ ప్రోగ్రామ్ అంటారు ఇది. మరి ఎందుకు ప్రజలను ఎందుకు కలవనివ్వలేదు? ఈరోజు ఒక ఇద్దరు సిటిజన్స్ కంటోన్మెంట్ నుంచి ఒక ఇద్దరు సిటిజన్స్ కలవలేదు. ఎందుకు అంటే వాళ్ళ పార్టీ మన నాయకులకు ప్రోటోకాల్ ఉందంట, అన్నీ ఉన్నాయంట, కానీ మాకు ప్రోటోకాల్ లేదంట. ఎప్పుడు ఈ విధంగా జరగలేదు. బోర్డు యంత్రాంగాన్ని మళ్ళీ ఒక్కసారి హెచ్చరిస్తూ ఉన్నాం, ఇలాంటి వన్ సైడెడ్ లైన్స్ చేయకండి. మేము కూడా ప్రభుత్వం ఉన్నప్పుడు డెఫినెట్గా అందరికీ కూడా, అందరు వైస్ ప్రెసిడెంట్ ఎవరు ఉన్నా సరే అందరికీ కూడా అవకాశం ఇచ్చినాం. మీరు డెఫినెట్గా నెక్స్ట్ టైం నుంచి ఇలా కాకుండా ప్రజలకు ఒక ఏదైతే గొంతున్నదో దాన్ని నొక్కకుండా చూడాలని చెప్పేసి మళ్ళీ ఒకసారి బోర్డు యంత్రాంగాన్ని కూడా చెప్తా చెప్తా ఉన్నాం. Thank you.